హాయ్ ఫ్రెండ్స్ అందరికి, రీసెంట్ గా బెట్టింగ్ యాప్స్ పైన చాలా చాలా ఇష్యూలు అవుతున్నాయి కదా. సో దీనికి నేను రెండు వర్షన్లు చెప్తాను, సో దాన్ని బట్టి మీరే డిసైడ్ అవ్వండి. అండ్ బెట్టింగ్ చేసే వాళ్ళు మంచి వాళ్ళ, బెట్టింగ్ ఆడే వాళ్ళు మంచి వాళ్ళ అని చెప్పేసి. నా ఫ్యామిలీలోనే ఒక వన్ క్రోర్ కోటి రూపాయల దాకా బెట్టింగ్ యాప్ లో లాస్ అయ్యారు, నా ఫ్యామిలీలో, నా ఫ్రెండ్ సర్కిల్లో. అండ్ బెట్టింగ్ యాప్స్ అనేవి ఎలా ఉంటదంటే, చేసేవాడిదైతే నా దృష్టిలో తప్పైతే కాదు. ఎందుకోసమంటే నా ఫ్యామిలీలోనే బెట్టింగ్ లోనే కోటి రూపాయల వరకు పోయారంటే నాకు ఎంత బాధ ఉండాలి. కానీ నాకు బాధ అనేది లేదు. ఎందుకోసమంటే బెట్టింగ్ చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ మా యూట్యూబ్ సర్కిల్ అంటే మా సర్కిల్లో ఉండే వాళ్ళు ఉన్న వాళ్ళే, మా ఫ్యామిలీ మెంబర్స్ అయ్యుండొచ్చు, మా ఫ్రెండ్స్ అయ్యుండొచ్చు, ఎవరు ప్రిడిక్షన్స్ ఫాలో అయ్యారు అనేసి కూడా నాకు తెలుసు. కానీ నేను వాళ్ళు ఏమనను. ఎందుకోసం అంటే బెట్టింగ్ ఆడేటప్పుడు మనకు ఉండాలి బుద్ధి. బెట్టింగ్ అనేది నువ్వు ఇప్పుడు నాకు తెలిసిన ఫ్రెండ్ ఒక అతను రమ్మీ ఏదో ఒక యాప్ వాడాడు, పేకాటలు, నాకు రిఫర్ చేశాడు, రఘు ఇది ఆడొకసారి డబ్బులు మంచిగా వస్తాయంటే డబ్బులు మంచిగా వస్తున్నాయంటే ఎంత పెట్టాను, వంద రూపాయలు పెట్టాను, డబ్బులు వచ్చాయి కానీ విత్డ్రా రావట్లేదు, ఏ వేస్ట్ అని చెప్పి నేను వదిలేసాను. అంతేగాని చెప్పి నేను ఇందులో రావట్లేదు ఇంకా మళ్ళీ పెడదామని చెప్పి నేను అప్పులు చేసి మరి పెట్టలేదు, ఆడలేదు. వంద రూపాయలే నా కెపాసిటీ ఏంటి, వంద రూపాయల కెపాసిటీ, వంద రూపాయలతో ఆడాను, రాలేదు డబ్బులు, అన్న విత్డ్రా రావలేదు, వదిలేసాను నేను. ఎందుకోసం అంటే ఇప్పుడు చెప్పేవాడు ఎలా అయినా సరే చెప్తాడు, వాడి కమిషన్ వస్తుందా ఏమన్నా వస్తుందా, అది వాడు వాడి బిజినెస్ వాడు చూసుకుంటాడు బిజినెస్ కోసం. మన కెపాసిటీ బట్టి మనం ఆడాలి. అండ్ రెండోది ఏంటంటే ఈ మధ్య చాలా మంది ఏంటంటే మేము లాస్ అయిపోయామన్నా, బెట్టింగ్ ఆడాము, లక్ష లక్షలు పోగొట్టుకున్నామన్నా, ఫోన్లు అమ్మేసుకున్నామన్నా, కాలేజ్ ఫీజులు కట్టట్లేదన్నా అని చెప్తున్నారు. ఎవరు పెట్టమన్నాడు భయ్యా అంత అన్నము? నీ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటో నీకు తెలియదా? నువ్వు డబ్బులు పోగొట్టుకుంటే నీ ఫ్యామిలీ ఎక్కడికి తీసుకొస్తుంది? మిత్తులు కట్టడానికి సరిపోతాయి మన లైఫ్ అంతా. నీ కెపాసిటీ ఎంత? వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, పదివేలు. సింపుల్ ఒక ట్రిక్ చెప్తాను, ఒక మాట. నాకు బాగా ఏదైనా ఫుడ్ తినాలనిపిస్తుంది అనుకోండి, హెవీగా తినాలనిపిస్తుంది, బయటకు రెస్టారెంట్ లో తినాలంటే మూడు వేలు నాలుగు వేలు బిల్ అవుతుంది నేను తినే ఫుడ్. నేను అదే ఐటమ్ ఏం చేస్తాను, యాజ్ ఏ కుకింగ్ నేను చేసుకోగలుగుతాను. నేను నిన్నటి విషయం చెప్తాను, పన్నీర్ కర్రీ తినాలనిపించింది నాకు. పన్నీర్ కర్రీ జస్ట్ పన్నీర్ తీసుకోవడానికి వెళ్తేనే సూపర్ మార్కెట్ లో టూ ట్వంటీ ఫైవ్ టూ ఫిఫ్టీనో ఉంది, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఎంత ఉంది. అప్పుడు నేను ఏం చేశాను, ఇప్పుడు అంతే కొన్న చేయాలంటే టైం ఎక్కువ అవుతుంది, కొన్ని రెస్టారెంట్కి వెళ్ళి తిందామంటేనేమో ఈజీగా ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. అది ఇది అంతా కాదని చెప్పేసి ఒక రెండు పాల ప్యాకెట్లు half half litre half litre రెండు పట్టుకొచ్చుకున్నాను. రూమ్ లోనే పన్నీర్ రెడీ చేసుకున్నాను, రూమ్ లోనే పన్నీర్ చేసుకుని నైట్ మంచిగా చేసుకున్నాను, చపాతీలు బయటకి తీసుకొచ్చుకున్నాను, బ్రహ్మాండంగా తిన్నాను నేను. అంటే ఇక్కడ ఏంటంటే మన కెపాసిటీ ఎంత వరకు ఉందో అంతవరకే మనం ఏదైనా పెట్టాలి, మన కెపాసిటీకి మించి మనం పెట్టకూడదు. బెట్టింగ్ ఆడే వాళ్ళు ఏంటంటే మోసపోతున్నారంటే ఎవడు మోసపోమని అంత లక్షలు పెట్టమని చెప్పి వాడు చెప్పేవాడు చెప్తాడు. ఇప్పుడు దేవుడు అనేవాడు ఉంటాడు, మనం ఎక్కడ ఏ తప్పు చేసినా సరే గానీ ఏదో రోజు అయితే మనం చూసుకుంటాడు, శిక్ష అయితే అనుభవిస్తాం మనం. బెట్టింగ్ చేసేవాడు ఈరోజు నేను మోసం చేస్తుండొచ్చు, వాడిని మోసం చేసేవాడు ఎవడో ఒకడు ఉంటాడు. కానీ ఇక్కడ నువ్వు మోసపోతే నీ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. రూపాయి రెండు రూపాయలు లక్షల్లో ఎవడు పెట్టమంటున్నాడు? పెట్టారు, ఓకే పోయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి నా డబ్బులు పోయి అంటే వచ్చిన వాడు ఎవడైనా సరే నాకు డబ్బులు వచ్చా అని చెప్తున్నాడా? ఎవరు చెప్పట్లేదు, అంటే ఎవరికి రావట్లేదు. అండ్ ఏంటంటే ఇదే బెట్టింగ్ ఇష్యూ తిప్పికొట్టి ఇంకో వారం రోజులు నడుస్తుంది భయ్యా, ఇంకో వారం రోజులు హైలైట్ అవుతుంది. ఆ వారం రోజుల తర్వాత అందరు మర్చిపోతారు, మళ్ళీ కొత్త బెట్టింగ్ యాప్ వస్తుంది, మళ్ళీ ప్రమోషన్ చేసే వాళ్ళు ప్రమోషన్ చేస్తారు, మళ్ళీ ఆడే వాళ్ళు ఆడతారు, మోసపోయేవాడు మోసపోతూనే ఉంటాడు, సంపాదించుకునేవాడు సంపాదించుకుంటూ ఉంటాడు. ఈజీ మనీ అనేది మీరు అనుకుంటారు, ఈజీ మనీ అనేది ఎక్కడ రాదు. మన హార్డ్ వర్క్ ఉండాలి, మనం కష్టపడాలి. ఒక ఒక ఎంప్లాయీ ఇప్పుడు ఎవరికైనా ఒక అబ్బాయికి జాబ్ వచ్చింది అనుకోండి, అది ఇంత అంత ఈజీగా జాబ్ రాదు కదా. తన మెరిట్ లో కాలేజ్ లో పాస్ అవ్వాలి, వాళ్ళన్ని చెక్ చేస్తారు. అంటే క్వాలిఫికేషన్ ఏంటి, సో ఇతను ఎడ్యుకేషన్ ఎలా ఉంది, సో ఇతని పర్సంటేజ్ అనేది ఎలా ఉంది, సో ఇతని బిహేవియర్ ఎలా ఉంది, ఇదే చూస్తారు. తన హార్డ్ వర్కే కదా. సో నువ్వు బెట్టింగ్ అనేది కూర్చున్న దగ్గర నువ్వు డబ్బులు సంపాదించాలనుకుంటున్నావు. ఎవరిస్తాడు ఫ్రీగా కూర్చున్నదంటే? కూర్చున్న దగ్గర డబ్బులు ఎలా వస్తాయి? ఈజీ మనీ కోసం అలవాటు పడ్డప్పుడు ఏంటంటే నీ లైఫ్ అనేది ఎలా ఉంటదంటే డబ్బులు ఫ్రీగా వస్తే చాలు, నేను కష్టపడకుంటాను కష్టపడకుండా ఉంటే చాలు అనేసి అనుకుంటున్నావు. కూర్చొని అంటే కొండలైనా కరిగిపోతాయి. నువ్వు కూర్చొని అప్పులు చేసుకుంటే బెట్టింగ్లు ఆడుతుంటే నీ ఆస్తులు కూడా అరిగిపోతే నీ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవ్వాల్సిందే ఉంటది. అండ్ నా లైఫ్ ఏంటంటే నా దగ్గర ఒక ఎనిమిది లక్షల మంది ఎనిమిది లక్షల రూపాయలు అప్పు చేశారు మా ఊరు పిల్లలు. హైదరాబాద్ లో వచ్చి స్విగ్గీ జొమాటోలు చేసుకుంటున్నారు వరకు. వాళ్ళు ఏమన్నారంటే అన్న ఇంట్లో వాళ్ళకి బాగాలేదన్న ఒక అబ్బాయి ఒక అబ్బాయి ఏంటంటే అన్న ఫ్యామిలీకి ఇట్లా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న కొంచెం మనీ కావాలని అన్నారు. ఒక అబ్బాయి వచ్చేది ఏంటంటే అన్న అమ్మ వాళ్ళు ఇట్లా హాస్పిటల్లో ఉన్నారని చెప్పారు. ఇంకొక అబ్బాయి వచ్చేసి ఏంటంటే అన్న ఇల్లు కడుతున్నాం అన్న కొంచెం అమౌంట్ తక్కువ ఉందన్న నా దగ్గర డబ్బులు తీసుకున్నారు. కట్ చేస్తే నేను డబ్బులు అడిగే టైంకు వాళ్ళ దగ్గర రూపాయి చేతిలో లేదు. అరే మీరు ఏం చేస్తున్నారు, హైదరాబాద్కి వచ్చేసి ఏదో మన ఊరు అబ్బాయి మన ఊరు పిల్లలు కదా, ఏదో కష్టపడుతున్నారు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా అని చెప్పి నేను డబ్బులు ఇచ్చాను. కట్ చేస్తే బెట్టింగ్లు ఆడారని తెలిసింది. పిల్లలు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు వెనకకేసుకుని వచ్చారు. కానీ లోపల బాధ ఎంత ఉంటుందో తెలుసా? రూపాయి కాదు రెండు రూపాయలు కాదు, ఒక్కొక్కరు నలభై వేలు యాభై వేలు తీసుకున్నారు. ఆ బాధ ఎలా ఉంటది? బెట్టింగ్ నువ్వు వాడుతున్నావు, ఈజీ మనీకి నువ్వు అలవాటు పడ్డావు, అప్పులు చేసి నువ్వు వాడుతున్నావు, నీ స్థాయికి మించి నువ్వు వాడుతున్నావు. రేపు నువ్వు సూసైడ్ చేసుకున్నా లేకపోతే ఇంకేదన్నా ఫే ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసినా నీతో పాటు నీ ఫ్యామిలీ కూడా ఉంటది. ఒకటి ఇంటి ముంగటికి వచ్చి నీ గల్లా పట్టుకుని డబ్బులు అడుగుతాడు. ఈరోజు నేను దర్జాగా మాట మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఈరోజు ఎవరికి నేను రూపాయి బాకీ లేను, ఎవరి దగ్గర చేయి జాపను కూడా. నేను నా దగ్గర ఉన్నదాంతో నేను తింటాను, లేకపోతే నేను ఎవరి దగ్గర చేయి కూడా జాపను. అప్పు నువ్వు అప్పు కోసం నువ్వు చేయి జాపావంటే ఎవరైనా సరే కానీ గల్లా పట్టుకుని పది మందిలో ఒక మాట అంటాడు, నిన్నే కాదు నీ ఫ్యామిలీని కూడా ఒక మాట అంటాడు. సీరియస్ అవ్వాల్సింది బెట్టింగ్ ప్రమోషన్ చేసే వాళ్ళపైన కాదు, బెట్టింగ్ ఆడే వాళ్ళపైన మీరు సీరియస్ అవ్వండి. ఎందుకు ఆడుతున్నారు బెట్టింగ్? నీ కెపాసిటీ ఏంది, నీ నీ ఫ్యామిలీ ఏంది, నీ ఫ్యామిలీ ఏమన్నా అంత సెటిల్డ్ ఫ్యామిలీ, అసలు నీకు అప్పించేవాడు ఎలా ఇస్తున్నాడు అన్న వాళ్ళపైన మీరు సీరియస్ అవ్వండి. వాళ్ళపైన అవ్వరు. ఎందుకోసం అంటే వాళ్ళు బెట్టింగ్ చేశారు, అదొకటి తప్పు కనిపిస్తుంది. మరి బెట్టింగ్ లో ఆడే వాళ్ళు లక్ష లక్షలు చేస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతున్నారు. నీ కెపాసిటీ బట్టి నువ్వు చేయాలి, ఏదైనా కెపాసిటీ మించి చేయకూడదు కదా. అండ్ చాలా మంది ఏంటంటే యూట్యూబ్ లో ప్రమోట్ చేసే వాళ్ళ నెగిటివ్ ఎవరైతే పోర్ట్రే చేస్తున్నారో, సో మీకే చెప్తున్నాను భయ్యా, అది ఎవరికైనా సరే కానీ మీరు ఎవరినైతే నెగిటివ్ చేయాలని చూస్తున్నారో ప్రమోషన్ చేసిన వాళ్ళని వాళ్ళని పక్కన పెట్టి బెట్టింగ్ ఆడే వాళ్ళని నువ్వు ఎందుకు బెట్ చేసావు, ఈజీ మనీ నువ్వు ఎలా వస్తుంది అనుకుంటున్నావు? వాడు వంద మాటలు చెప్తాడు. ఇప్పుడు నేను చెప్తాను, పాయిజన్ తీసుకొచ్చేసి ఇది పాయిజన్ కాదు, ఇది గులాబ్ జామ్ది లైక్ దాని ఏమంటారు లిక్ వాటర్ అంటారు కదా, జ్యూస్ అంటాం కదా, అది రాబోయ్ నువ్వు తాగు అని చెప్పు, వాడు తాగడు. ఎందుకంటే అది పాయిజన్ కాబట్టి. బెట్టింగ్ కూడా అలానే, బెట్టింగ్ చేసేవాడు మస్తు చెప్తాడు, నువ్వు పాయిజన్ అని చెప్తావు, అక్కడ ఉంది పాయిజన్ కానీ స్వీట్ అని చెప్తావు, వాడు తాగుతాడా? ఇప్పుడు ఎవడైనా మీరు కష్టపడండి రాబాయ్, కష్టపడితే లైఫ్ లో ఏదో సక్సెస్ అవుతారని చెప్పండి, ఎవ్వడు వినడు. మీరు బెట్టింగ్లు ఆడండి, మీకు లక్షలు లక్షలు వస్తాయని చెప్పండి, బెట్టింగ్ ఈజీగా ఆడతారు. కష్టపడితే డబ్బులు వస్తాయంటే ఎవడు పట్టించుకోడు భయ్యా. బెట్టింగ్లు ఆడండి డబ్బులు వస్తాయంటే వాళ్ళు ఆడతారు. బుద్ధి బుద్ధి ఉండాలి బెట్టింగ్లు ఆడాలంటే. కామన్ సెన్స్ లేదా? లక్షలు లక్షలు ఏడుకం చేస్తున్నారు అవి అప్పులు. మీ ఫ్యామిలీ ఎలా కడతారు అనుకుంటున్నారు? వస్తాయని అనుకుంటున్నారా? ఆల్రెడీ ఇది బెట్టింగ్ అనేది ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో ఆల్రెడీ నడుస్తున్నది. అయినా ఆడే వాళ్ళు ఆడుతూనే ఉన్నారు. ఇప్పుడు బెట్టింగ్ ఇష్యూ అయిపోయి ఇంకో టూ మంత్స్ అని కొత్త బెట్టింగ్ యాప్ వస్తే మళ్ళీ అందులో ఆడతారు. అప్పుడు ఏం చేస్తారు? ఫస్ట్ బెట్టింగ్ ఆడే వాళ్ళు మానేసుకోండి. అప్పుడు బెట్టింగ్ చేసేవాడు కూడా మూసుకుంటాడు. యాప్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు కూడా బుద్ధి వచ్చేటట్టు చేయాలి ఖచ్చితంగా. బెట్టింగ్ ఆడుతున్నావు అంటే నీ లైఫ్ ఏంటి, నీ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి, ఇవన్నీ ఆలోచించుకో. నీ ఫ్యామిలీ కోసం అరే నీ ఫ్యామిలీకి ఇల్లు కట్టే నీకు నువ్వు అప్పు చేయు, తప్పు లేదు. కొన్ని మీ అమ్మ నాన్నకి ఏదైనా బంగారం కొనే నీకు అప్పు చేయు, తప్పు లేదు. కొన్ని మీ ఫ్యామిలీకి హాస్పిటల్ తీసుకెళ్ళడానికి అప్పు చేయు, తప్పు లేదు. కానీ బెట్టింగ్ కోసం అప్పు లేదు రబ్బీ, నాకు అర్థం కాదు. నా ఫ్యామిలీలోనే నేను నాకు తెలుసు నేను ఎంత సఫర్ అవుతున్నా నాకు తెలుసు. కోటి రూపాయల వరకు నా ఫ్యామిలీ సర్కిల్లోనే అప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు. నా ఫ్రెండ్ సర్కిల్ బెట్టింగ్ ఆడి పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. నాకు అది తెలియదు ప్రాబ్లం. కానీ ఏ రోజు నేను ఏంటంటే పలానా వాళ్ళు బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఆడరని ఎవరు నేను ఏమనలేదు. ఎందుకంటే బెట్టింగ్ గురించి చెప్పినోడు తప్పు కాదు, బెట్టింగ్ ఆడిన వాళ్ళు తప్పు. ఎందుకంటే మన మన కెపాసిటీ ఏంటి ఏందనుకుని మనం చూసుకోవాలా. సో దయచేసి ఏంటంటే బెట్టింగ్ ఆడేవాడు మానేసుకుంటేనే మంచిది. అది మానుకోకుండా నువ్వు బెట్టింగ్లు పోగొట్టుకున్నా అని చెప్పి అలాగే ఆ చేతులు కాటినాక ఆకులు పట్టుకుంటే లాభం లేదా అన్నట్లు నువ్వు ఇప్పుడు పోయినాక పోయినా పోయినా అని బాధపడుతుంది. వెయ్యి రూపాయలు పోయినాయి ఆపేసుకో, రెండు వేలు పోయినాయి ఆపేసుకో, లాస్ట్ పదివేలు అంతే. లక్షల లక్షలకు అప్పులు ఏటికేం చేస్తున్నారు అభి? ఎవడిస్తున్నాడు మీకు? ఏం చెప్పి అప్పులు చేస్తున్నారు? మీ ఫ్యామిలీ ఎన్ని మాట్లాడతారు తెలుసా? మీ అమ్మని అక్కని ఎవరిని పడితే వాళ్ళని గలీజ్ గలీజ్ తిడతారు అప్పులు ఇచ్చినోడు. సో దయచేసి ఏంటంటే రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, బెట్టింగ్ వాళ్ళని ఏం అనకండి. బెట్టింగ్ ప్రమోట్ చేసే వాళ్ళని కాకుండా బెట్టింగ్ ఆడే వాళ్ళని అనండి. పేరెంట్స్ గుంజి కొట్టండి, పది మందికి కొడితేనే ఇంకో వంద మందికి తెలుస్తుంది బెట్టింగ్ లో డబ్బులు పోతున్నాయి, ఇలా ఫ్యామిలీస్ ఇలా సఫర్ అవుతున్నారు అని చెప్పేసి. Thank you so much. ఎవరికైనా సరే కానీ బెట్టింగ్ ఆడేవాడు మీరు అనుకుంటుండొచ్చు పోయినా మా డబ్బులే కదా రబాయ్ అని అనుకుండొచ్చాము, పోయినా మీ డబ్బులే రబాయ్. కానీ ఇక్కడ వచ్చేసి ఎంతమంది సఫర్ అవుతున్నారు చూడండి ఒకసారి. సో నా ఫ్యామిలీ గురించి ఎందుకంటే రీసెంట్ గా ఏంటంటే ఎక్కడ మొబైల్ ఓపెన్ ఆన్ చేస్తే చాలు betting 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 ఇదే వస్తున్నాయి. బెట్టింగ్ ఆడిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టండి. ఎందుకంటే రబాయ్ అంటే మనకు రీజన్ ఒక రీజన్ అయితే వాడు ఏం చెప్తాడు తెలుసా? ఈజీ మనీ భయ్యా, పలానా వాళ్ళు ప్రమోషన్ చేశారు డబ్బులు వస్తాయన్న చేసంటే, కష్టపడితే డబ్బులు వస్తాయంటే వాడు ఎవ్వడు వినడు. ఫ్రీగా డబ్బులు వస్తున్నాయంటే మాత్రం వింటారు. And thank you so much. And అంటే మీకు ఒకవేళ కనుక నేను చెప్పింది రాంగా రైటా మీకు అక్కడ పెట్టండి, అప్పుడు ఎవరికైనా నాకు తెలుస్తుంది. ఎందుకంటే నేను నేను కూడా మాట్లాడేది తప్పేమో నాకు తెలుస్తుంది.